మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అందరూ కూడా చూసుంటారు. ఇది మీ అందరి దగ్గర కూడా ఉంటుంది. ఇదంతా కూడా వెబ్సైట్లో కూడా ఉంది. దాంట్లో ఏమని రాశారు? అమ్మఒడికి పిల్లల చదువులకు ఏ పేదంటి తల్లి భయపడద్దు, పిల్లల్ని బడికి పంపితే చాలు, ప్రతి తల్లికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అయితే షర్మిలమ్మ మొన్న చెప్తా ఉంది, ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పారని చెప్తుంది. స్పష్టంగా మనకి మేనిఫెస్టోలో ఆయన ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఈ మేనిఫెస్టో ఈ రోజు కూడా మనం చూడొచ్చు. ఇది ఒక నిజం. దీన్ని వాస్తవంగా తీసుకొని వస్తూ ఆయన సుమారుగా ఎనభై మూడు లక్షల మంది స్కూల్ పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలకి, నలభై మూడు లక్షల మంది తల్లులకి, వాళ్ళకి సంబంధించినటువంటి తల్లులకి సుమారుగా సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రతి సంవత్సరం మొదట్లో జూన్లో ఇచ్చేవా జనవరిలో ఇచ్చేవాళ్ళు, ఆ తర్వాత జూన్లో ఇస్తా ఉన్నారు. క్రమం తప్పకుండా ఆయన అమ్మఒడి పథకాన్ని అమలు చేసినటువంటి ఘనత మనం చూసాం. అమ్మఒడితో పాటు చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు అన్నింటినీ కూడా నడిపేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం కామెంట్ చేశారు? ఈ పథకాలన్నీ కూడా నెరవేరిస్తే మన ఆంధ్ర రాష్ట్రం మరో శ్రీలంక అవుతుంది, మరో వెనిజులా అవుతుంది అని కామెంట్ చేశారు. సర్వనాశనం అయిపోతుంది రాష్ట్రం అని చెప్పారు. కానీ ఎన్నికలు ముందుకు వచ్చేటప్పటికి మరలా యూటర్న్ తీసుకొని, లేదు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ఒక్క బిడ్డకే ఇస్తా ఉన్నారు, మీకు ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా, నలుగురు బిడ్డలున్నా నేను పదిహేను వేలు, ముప్పై వేలు, నలభై ఐదు వేలు, అరవై వేలు ఇస్తానని చెప్పి ఆయన టీడీపీ వాళ్ళ యొక్క మేనిఫెస్టో సూపర్ సిక్స్ అనే దాన్ని తీసుకొని వచ్చారు. ఏమని రాశారు? తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన మేనిఫెస్టోలో క్లియర్గా దీన్ని మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల తొమ్మిదో తారీఖున school education G O number G O M S number twenty nine అని తీసుకొని వచ్చారు. దీంట్లో చాలా స్పష్టంగా ఈ జీవోలో తల్లికి వందనం దాని యొక్క డిస్క్రిప్షన్ అని చెప్పి ఏమని రాశారు? As a part of government assured flagship programs, the government under Talliki Vandanam scheme is providing financial assistance fifteen thousand per annum to each mother or recognized guardian. ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి G O number G O M S number twenty nine ఈ నెల ఏడో తారీఖున ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆ రోజు సాయంత్రమే మొత్తం అన్ని జిల్లాలకు కూడా ఇంటిమేషన్స్ ఇచ్చారు. దీని మీద ప్రజల పక్షాన్ని మీరు పోరాడండి, ఇది పెద్ద మోసం ఆయన చెప్పారు. సరైనటువంటి రీతిలో లేదనుకున్నప్పుడు యాక్షన్స్ తీసుకోవచ్చు, కానీ మేమన్నీ మీరు అది చేస్తున్నారు, మేము రెండింతలు చేస్తాం అని చెప్పే పద్ధతిలో వెళ్ళినప్పుడు ప్రజాస్వామ్యంలో రాబోయే రోజులకి మనం ఏ విధంగా సమాధానం చెప్తున్నామని కూడా ఆలోచించుకోవాలి.
ఏ మీరేదో అడగాలనుకుంటున్నారు. Thank you.